Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంతో చక్కగా టేస్టీగా నిల్వ చేసుకునే టమాటా పొడి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చాలా రుచిగా ఉంటుందండి. మనకి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. కడిగేసి శుభ్రంగా వాటర్ తడి ఏమీ లేకుండా ఒక 10 నిమిషాలు నీళ్ళు ఆరబెట్టేయాలండి. ఆరబెట్టి ముక్కల కింద కట్ చేసుకోవాలి. టమాటాలు కడిగేసి శుభ్రంగా తడి లేకుండా తుడుచుకొని ముక్కల కింద కట్ చేసుకోవాలండి. అన్నీ ఇలా కట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ముచ్చికి తీసేసుకోవాలండి కంపల్సరీ. అన్నీ కట్ చేసేసినవి కేజీన్నర టమాటాలండి. ఇలాగ మనం విడివిడిగా టమాటాలను పెట్టేసుకుని ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఒక 6 రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. 5-6 రోజులు ఎండిన తర్వాత మనం పొడి చేసుకోవాలి. ఎలా చేయాలో చెప్తానండి. అండి 2 బేషన్లు అయినాయి నాకు కేజీన్నర టమాటాలు. ఇప్పుడైతే బయట ఆరబెట్టేద్దామండి. సరే అండి, మనం ఒక 2-3 డేస్ ఎండబెట్టుకునేసరికి ఇలా అయిపోయినాయండి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టేసుకుందాం. 2 బేషన్లు ఎండబెట్టాను ఫ్రెండ్స్ నేను, ఇవి అయినాయి అనమాట. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో వేసేసుకుని మిక్సీ పట్టేద్దామండి. చూసి అండి, నాకు కేజీన్నర టమాటాలు అండి ఇవి. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకుందాం. చాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బౌల్లో తీసుకుందామండి. సరే ఫ్రెండ్స్, టమాటా పొడి చక్కగా రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. మీ కర్రీస్లో వాటిలో వాడుకోండి. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.